వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి పునర్జీవనం అవసరమా?
ఈ మురికి కూపంగా మారినటువంటి మూసీ నదిని మళ్ళీ తాగునీటి వైపు, లేదంటే మురుగు వాసన లేకుండా ప్రజలు ఆ నీళ్లలో స్నానం చేసేటువంటి స్థాయి తేవడమే మూసి పునర్జీవనం అంటారు.
తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి పెద్ద ఎత్తున వ్యతిరేకం స్టార్ట్ అయింది.
మూసి పునర్జీవనానికి ప్రజలు వ్యతిరేకం కాదు. 1 కోటి మంది బాగుపడుతూ 1000 మంది బాధపడితే ఇక్కడ ప్రజలు ఎదురు తిరగాలని మీరు క్వశ్చన్ అడిగారు, కానీ ఇక్కడ ప్రజలు ఎదురు తిరగలేదు.
మూసి పునర్జీవనంలో భాగంగా హైడ్రాని ఏర్పాటు చేశారు. హైడ్రా కూల్చివేతలకు ప్రజలు ఎదురు తిరిగారు కదా, అయినా కొనసాగిస్తున్నారు ఎందుకు?
అక్కడ ప్రతిపక్షాలు తెలంగాణ రాష్ట్రం లోపల సందులో సడేమి రాజకీయాలు చేస్తున్నాయి.
రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే పదే పదే మూసి ప్రక్షాళనకు అడ్డు వస్తే తొక్కుకుంటూ పోతామని అంటున్నారు. అంటే మీరు దీన్ని ఎలా చూస్తున్నారు? అందరికీ నమస్కారం, నేను మీ Rajesh. Welcome to AVM media. మనకందరికీ తెలిసిన విషయమే, తెలంగాణ రాష్ట్రంలో మూసి పునర్జీవన భాగంగా హైడ్రా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే హైడ్రా ద్వారా మూసి నది పక్కన ఉన్న పేదవాళ్ళ ఇల్లు మొత్తం కూల్చివేయడం జరిగింది. ఈ వ్యతిరేకం వల్ల కొన్ని రోజులు హైడ్రాని ఆపివేయడం జరిగింది. అయితే నిన్న జరిగిన వంటి సభ, భువనగిరి జిల్లాలో జరిగిన వంటి సభలో cm revanth reddy గారు ఎట్టి పరిస్థితిలో హైడ్రా పునర్జీవనం జరిపి తీరుతామని చెప్పారు. అంటే ఎవరు అడ్డు వచ్చినా తొక్కుకుంటూ వెళ్ళిపోతామని చెప్పారు. అయితే ఈ విషయం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది తెలంగాణ రాష్ట్రంలో. అయితే దీని గురించి మన ఏవిఎం గారిని అడిగి తెలుసుకుందాం. అయితే ఇంత ముందుకు హైడ్రా పైన లేదా మూసి పునర్జీవనం పైన ఎన్నో వీడియోలు ఏవిఎం గారు చేశారు. అయితే దాని కింద వచ్చిన కామెంట్స్లో కొన్ని క్వశ్చన్స్ వచ్చినాయి. అంటే వాటి నుంచి కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్ తీసుకొని మనం ఏవిఎం గారిని అడగడం జరుగుతుంది. అంటే మూసి పునర్జీవనం అంటే ఏంటి?
మూసి పునర్జీవనం అంటే యాక్చువల్గా పునర్జీవనం అంటే ఏంటంటే ముందు ఎట్లున్నదో అట్లా చేయడాన్ని పునర్జీవనం. ముందు ఎట్లుండే మూసీ నది, హైదరాబాద్లో ప్రవహిస్తున్నటువంటి మూసీ నదిలో ఇప్పుడు మన వాళ్ళు ఊళ్ళ నుంచి వచ్చి టిఫిన్లు కట్టుకొచ్చి అక్కడనే అందులో కూర్చొని తిని ఆ నీళ్లు తాగేవాళ్ళు దోశలతోటి. ఇప్పుడు ఊర్లో హైదరాబాద్ సరౌండ్ ఏరియాలో పెద్ద ఒక సామ్రాజ్యంలో ప్రజలు ఎక్కడికి నదులు అంటే ఏంటివి, ఒక స్వచ్ఛమైనటువంటి నీళ్లు పారుతూ ఉంటాయి. మూసీ నదిలో కూడా ఒక తాగునీటి లాంటి నీళ్లు పారేవి. అప్పుడు ఇట్లా మన ఫిల్టర్ లేవు. మనం వచ్చిన 10-20 ఏళ్ళ నుంచి నీళ్ళు ఫిల్టర్ నీళ్ళు తాగుతున్నాం. అప్పుడు ఎట్లా ఉండేదంటే మన వాళ్ళు టిఫిన్ తీసుకొచ్చి ఉస్మానియా హాస్పిటల్కి వచ్చి హైకోర్టుకు వచ్చి అక్కడనే టిఫిన్లు విప్పుకొని తిని అందులో నీళ్ళు తాగేవారు. ఇప్పుడు నువ్వు ఆడ 10 నిమిషాలు కూర్చుంటామంటే కూర్చోవు, నిలబడమంటే ముక్కు మూసుకుంటారు. అది రాగానే మనోళ్ళు బస్సులలో పోతుంటే ముక్కులు మూసుకుంటారు. అంటే కారణం ఏంది? మూసీ నది దోసిళ్లతో నీళ్లు తాగే మూసీ నది మురికి కూపంగా మారింది. ఈ మురికి కూపంగా మారినటువంటి మూసీ నదిని మళ్ళీ తాగునీటి వైపు, లేదంటే మురుగు వాసన లేకుండా ప్రజలు ఆ నీళ్లలో స్నానం చేసేటువంటి స్థాయి తేవడమే మూసి పునర్జీవనం అంటారు దీన్ని. దీనికే మూసి పునర్జీవనం అనేది. అంటే స్వచ్ఛమైన ముందు ఎట్లా ఉన్న మూసీ నదిని అట్ట చేయడమే మూసి పునర్జీవనం అంటారు.
అది గుర్తుపెట్టుకోవాలి.
అయితే ఇంకో కామెంట్ ఏమని వచ్చిందైతే, మూసి పునర్జీవంలో భాగంగా హైడ్రాని ఏర్పాటు చేశారు. హైడ్రా కూల్చివేతలకు ప్రజలు ఎదురు తిరిగారు కదా, అయినా కొనసాగిస్తున్నారు ఎందుకు?
ఇప్పుడు ప్రజలు యాక్చువల్గా మూసి పునర్జీవనానికి ప్రజలు వ్యతిరేకం కాదు. ఇలా ఇది ఎట్లుంటుందంటే యాక్చువల్గా 1 కోటి మంది బాగుపడుతూ 1000 మంది బాధపడితే మెజార్టీ ప్రజలకు లాభం జరిగే కార్యక్రమం తీసుకుంటారు. కొంతమందికి బాధ అయినా ఇక్కడ ప్రజలు ఎదురు తిరగాలని మీరు క్వశ్చన్ అడిగారు, కానీ ఇక్కడ ప్రజలు ఎదురు తిరగలేదు. అక్కడ ఏమైందంటే ఏదైనా ఒక చిన్న విషయం, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక ఇంట్లో ఉన్నారు, ఇంట్లో ఉన్నప్పుడు ఈ ఇల్లు మామూలుగా ఉంది, ఇంతకైనా మంచి ఇంట్లోకి పోతే సడన్గా ఎవరైనా వచ్చి ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళారు మీరు అన్నారు అనుకో, కోపం వస్తుంది. సడన్గా దొబ్బితే దానికి ఒక అర్థం ఉండి ఒక కరెక్ట్ మనకు అంటే సడన్గా ఎవరన్నా మన మీద బలవంతంగా అక్కడి నుంచి ఫోర్స్ నుంచి వెళ్ళి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు నిలబడ్డావు, ఒక ఒక దృశ్యాన్ని చూస్తున్నావు, ఇక్కడికి వెళ్ళిపోవాలి దొబ్బిరు అనుకో, నీ కోపం వస్తుంది. అది నీ ఇల్లు కాదు ఏం కాదు, అయినా నీకు కోపం వస్తుంది. ప్రజలు కూడా అదేవిధంగా కొంతమంది రియాక్ట్ అయ్యారు, కానీ ప్రజలు ఎదురు తిరగలేదు. అక్కడ ప్రతిపక్షాలు తెలంగాణ రాష్ట్రం లోపల సందులో సడేమి రాజకీయాలు చేస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ఎట్లుంటుందంటే ఎక్కడనన్నా చిన్న ప్రభుత్వం ఏదన్నా ప్రజా ప్రయోజనమైన కార్యక్రమం చేసినప్పుడు అందులో 1,00,000 మంది కోసం ఒకరికి ఏమైనా ఇబ్బంది జరిగినప్పుడు ఆ ఒక్కరి ఏడుపును కానీ ఆ ఒక్కరి బాధను కానీ దాన్ని ఒకటి రెండంతలు చేసి సోషల్ మీడియాలో వైరల్ చేయడానికి పెద్ద ఎత్తున కుట్రలు ప్రణాళికలు చేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఇది బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణలో జరుగుతూ ఉంది. ఇలా ప్రజల వ్యతిరేకత మాత్రం 100కి 100% లేదు. ఎందుకు లేదు 100కి 100% ఉండదు అంటే మూసి అనేది ఒక కంపు కొడుతున్నటువంటి ముందు ఇలా ఎట్లా తయారయ్యారంటే బండి మీద పోతూ పోతూ కార్లో పోతూ పోతూ ఏమన్నా చెత్త బొత్త ఉంటే ఆడంగా వాడేసిపోతారు, ఏదైనా చనిపోయినా కూడా ఆడ పడేస్తారు. అంత గడ్డి మొలిసి ఒక మురుకు కంపు కొడుతున్నటువంటి మూసి ఇలా మనకు ఈథేన్ నది లాంటి, ఇప్పుడు లండన్లోని ఒక నది దగ్గర లండన్లో ఉన్నటువంటి మనం ఒకసారి అంటే విదేశాల్లో అభివృద్ధి చెందినటువంటి దేశాలలో ఆ నదులను చూస్తే అక్కడ ఎట్లుంటాయంటే ప్రజలు పడవలలో ప్రవహిస్తారు, అక్కడ వాసన ఉండదు. అంటే ప్రజలందరూ సాయంత్రం పూట పొద్దు మార్నింగ్ ప్రశాంతమైన సేద తీరాలంటే ఆ నది చుట్టుపక్కల ప్రాంతంలో పోయి కొద్దిసేపు ఉంటే చాలు, మన ఆరోగ్యం బాగుపడుతుంది, మనం అంతా హ్యాపీగా ఉండొచ్చు అన్నటువంటి ప్రాంతంగా అభివృద్ధి చెందిన దేశాల్లో ఉంది. హైదరాబాద్ నగరంలో ఎట్లా ఉంది? అబ్బా మూసి నది వస్తుంది బాబు ముక్కు మూసుకోరే అన్నట్టుంది. కాబట్టి హైదరాబాద్ నగరంలో 2 కోట్ల, సుమారు 2 కోట్ల మంది జీవిస్తున్నారు. ఇలా మూసి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి కొన్ని ఇండ్లు కూలగొడితే ఒక 1600, ఒక 2-3 వేల మంది లేకుంటే ఒక 10,000 మంది కావచ్చు. 10,000 మందిని నిరాశ్రయులు చేయరు, వాళ్ళని కూడా అక్కడి నుంచి తరలించి వేరే ప్రాంతంలో ఇళ్ళನ್ನು కట్టిస్తారు, లేకుంటే వాళ్ళకి డబ్బులు అన్ని ఇస్తారు, ఎక్స్గ్రేషన్ అని ఇస్తారు. వాళ్ళందరికీ మేలు చేసుకుంటూ ఇలా మూసీ నది పరివాహక ప్రాంతంలో స్వచ్ఛమైన జలాలను పారించడం వల్ల హైదరాబాద్ నగరంలో ఆరోగ్యంతో పాటు ఆనందమైనటువంటి సమయం వస్తుంది. అక్కడ మంచి బిజినెస్ హబ్గా మారుతుంది, లాభాలు కూడా వస్తాయి. కాబట్టే మూసి ఇలా ప్రజలు మొత్తం వ్యతిరేకిస్తారనడం తప్పు. మూసీలోంచి వచ్చే లాభాలు ప్రజలకు తెలిసినప్పుడు ప్రతిపక్షాలు చేసేటువంటి అల్లాలను ప్రజలే తిప్పికొడతారు. ఈ విషయం ప్రజలు మాత్రం పక్కా తిప్పి కొడతారు. ఆ తిప్పి కొట్టేది కూడా ఈ ప్రభుత్వం చవిచూడ ఇప్పుడు ఉన్నటువంటి ప్రతిపక్షము తెలుసుకుంటుంది భవిష్యత్తులో.
నిన్న జరిగిన సభలో కాకుండా ఇంతకుముందు కూడా రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే పదే పదే మూసి ప్రక్షాళనకు అడ్డు వస్తే తొక్కుకుంటూ పోతామని అంటున్నారు. అంటే మీరు దీన్ని ఎలా చూస్తున్నారు? మీరు
తొక్కుకుంటూ పోవడం అంటే వచ్చిన అడుగుపెట్టిన యాక్చువల్గా ఏంటంటే ప్రతిపక్షాలు చేస్తే ముఖ్యంగా తొక్కుకుంటూ పోవడం అంటే ప్రజలైతే అడ్డురారు. ప్రజలు అంటే ఎవరు? ప్రతిపక్షం kcr కానీ, హరీష్ రావు కానీ, లేదంటే కేటీఆర్లు కానీ, లేదంటే బీజేపీ కానీ, మీరు ఏం చేస్తారు? మీరు కుట్రలు చేసి ప్రజలను అల్లర్లకు చేసి ఈ యొక్క మంచి పనిని కనుక మీరు అడ్డు వస్తే మిమ్మల్ని తొక్కుకుంటూ పోవడం అంటే దొబ్బేసి మీరు తొక్కుకుంటూ పోవడానికి అర్థమైందంటే తొక్కుకుంటా దాని మీనింగ్ ఏంది, in the sense of meaning తొక్కుకుంటూ పోవడం అంటే అర్థం ఏంటంటే 100% చేసి తీరుతామని అర్థం. తొక్కుకుంటూ పోవడం is equal to 100% మేము పని చేసి తీరుతాం. మీరు అల్లర్లు చేసినంత మాత్రాన, మీరు అడ్డుపడినంత మాత్రాన మూసీ నది ప్రక్షాళన లేదంటే మూసీ నది పునర్జీవం ఆగదు అని దీని మీనింగు. అంతే తప్ప వాళ్ళ మీద కాళ్ళు పెట్టి వంగబెట్టి పండబెట్టి తొక్కుడు అనేది ఉండదు. అది ఎవరు చేయరు. అది ఒక కోపంలో ఒక ఆవేశంతో వచ్చిన మాటే తప్ప తొక్కుకుంటూ పోతామని అర్థం ఏంటంటే పక్కా చేసి తీరుతామని అర్థం.
ఈ మూసి ప్రక్షాళనలో భాగంగా పేద ప్రజల ఇల్లు కూలగొట్టి ధనవంతుల ఇల్లు వదిలిపెట్టి రేవంత్ రెడ్డి కుటుంబం కోట్లు సంపాదించుకోవడానికి అని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నారు కదా, దీనికి మీ సమాధానం ఏంటి?
<laughs> అది 100% తప్పు. నాకు అర్థం కాదు. ఎవరైనా మధ్యలో ఇప్పుడు మూసీ నది పరివాహక ప్రాంతం పెద్ద ధనవంతుల ఇల్లు, మ్యాక్సిమం మూసీ నది పరివాహక ప్రాంతంలో ధనవంతుల ఇల్లు ఉండవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉండవు, ఆ వాసనకి ఎవడు ఉండడు. కానీ ధనవంతుల ఇల్లు ఇడిచిపెట్టడం అనేది అది తప్పు. నేను ఏమంటున్నానంటే ధనవంతులు పేదలు అనే లేదు. మూసీ అభివృద్ధి ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో అడ్డు వచ్చేవాడిని అంటే ముఖ్యంగా ఎవరైతే అక్కడ ఉన్న వాళ్ళని పక్కకు నిరాశ్రయులు కాకుండా వాళ్ళకు ఇల్లు కట్టిస్తారు, అపార్ట్మెంట్లు పెడతారు, వాళ్ళకు పాఠశాల కట్టిస్తామంటారు. మీరు కట్టించి మేము కట్టించే ఇల్లు నచ్చకపోతే మీకు ఒక సపరేట్ ఒక 1000 ఎకరాలు తీసుకొని ఇల్లు కట్టిస్తాం, పాఠశాల, స్కూలు, వైద్యం చేసి మీకు అన్నీ ఆదుకుంటామని చెప్తా ఉన్నాడు. కానీ మీరు ఏమంటే డబ్బులు కట్టుకోవడానికి ఇప్పుడు ఎవరు వాళ్ళ ఇల్లు కూలగొట్టి వీళ్ళు ఇల్లు కట్టుకుంటారా? ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏమంటారు అంటే ఆడ వీళ్ళు వాళ్ళ ఇల్లు కూలగొట్టి వీళ్ళు డబ్బులు సంపాదిస్తారు అంటారు. అంటే ఎప్పుడు డబ్బులు సంపాదించాలి? వాళ్ళ ఇల్లు కూలగొట్టి వీళ్ళు ఇల్లు కట్టుకుంటే డబ్బులు సంపాదిస్తారు. అందులో మూసినది పక్కన డబ్బులు సంపాదించుకోమనేది టోటల్గా అది ప్రజలకు సంబంధించింది. అక్కడ కూలగొట్టినాక ఆ ప్రాంతం అంతా ఎవరికి ఏ ఒక్క వ్యక్తి కాదు, అప్పుడు ఏ ఒక్క వ్యక్తి కాదు, అది ప్రభుత్వానిది అయి ఉంటుంది, లేదంటే ప్రజలది అయి ఉంటుంది.
అక్కడ కూలగొట్టిన తర్వాత ఏ ఎమ్మెల్యే ఏ ఎంపీ ఇప్పుడున్న రాష్ట్రంలో ఉన్నాడు ఎవడు కూడా అక్కడ ఇల్లు నిర్మించుకోడు. ఏమి నిర్మించినా అది ప్రభుత్వాందే, ప్రభుత్వాంది ఇన్ the sense ప్రజలదే. అది తప్ప వీళ్ళు డబ్బులు సంపాదిస్తారు అది అనేమంటే ఏదో ఒక బురదల కార్యక్రమం తప్ప ఇక్కడ డబ్బులు సంపాదించేయటం అనేది జరగదు. 100% ఇది పచ్చి అబద్ధం. అంటే బట్టగాల్చి మీద ఏమైనా తప్ప డబ్బులు సంపాదించుకోమనేది జరగదు. అభివృద్ధి మాత్రం జరుగుతుంది, రాష్ట్రానికి మంచి పేరు వస్తుంది.
చివరిగా ఒక ప్రశ్న, అయినా వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి పునర్జీవనం అవసరమా?
100% పునర్జీవనం అవసరం. ఎందుకు పునర్జీవనం అవసరం అంటే, పునర్జీవనం అంటే మూసీ నదిలో నీళ్లు పారించి ఏదో తీయ నీళ్ళు కాదు. ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే మూసీ నది మొదలైన ప్రాంతం నుంచి చివరి ప్రాంతం వరకు కనీసం ఒక 100-200 కిలోమీటర్లు పారుతున్న ప్రాంతం లోపల ఆ నీళ్ళు అక్కడనే ఆగవు, అవి భూమిలోకి ఇనికిపోతాయి. అది అక్కడనే కాకుండా ఈ నల్గొండ ప్రాంతంలో మొత్తం ఏం చేస్తారంటే ఆ మూసీ నది పక్కకున్న బోర్లు అవన్నీ ఉంటాయి కదా, ఆ బోర్లు ఆ నీటితో ఏం చేస్తారంటే పంటలు పండిస్తారు. పంటలు పండియడం అంటే ఒక పచ్చగడ్డి, మూసీ నది పర్యాటక ప్రాంతం మొత్తము లూసన్ అంటే అది గడ్డి ఉంటుంది, ఆ గడ్డి కోసి బర్రెకేస్తారు. ఆ బర్రెలు అవే పాలు తింటే ఆ పాలు వెండి ప్రజలకు వస్తారు. ఏమవుతుంది, పెద్ద ఎత్తున ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు వస్తాయి ఫస్ట్. దాని తర్వాత ఈ రేగడిపోటు నల్ల పొలాల పాలకూర, కొత్తిమీర, పుంటికూర, టమాటా, మిర్చి లాంటి పంటలు వరి సాగు కూడా చేస్తారు. నీళ్ళు ఉంటుంది కదా ఆ ప్రాంతంలో, వర్షాలు వచ్చినప్పుడు ఈ మూసి నది లోపలికి పోతే బోర్లు వేస్తే మొత్తం వండు నీళ్ళే బోర్లు, ఆ నీళ్ళతో పంటలు పండిస్తారు. ఆ పంటలు పండించడం వల్ల ఏమవుతుందంటే అనేక ఆరోగ్య సమస్యలు. ఇక కూరగాయలకి ఏం తెలుసు, జనాలకి ఏం తెలుసు, ఇక మార్కెట్లకు వస్తే వాడు ఏం చేస్తాడు, మార్కెట్లో వచ్చి అమ్ముతాడు. మార్కెట్లో చూడడానికి బాగానే ఉంటాయి, కానీ పూర్తిగా పాలకూర లాంటి, ఆలుగడ్డ లాంటి, టమాటా లాంటి, పల్లి లాంటి, ఇక్కడ అన్ని కొత్తిమీర లాంటి నిత్యావసర కూరగాయలు మొత్తం కూడా ఇలా చాలా రోగకరమైనటువంటి పదార్థాలతో నిండి ఉండడం వల్ల ప్రజల ఆరోగ్యం మేను మూసీ నది ప్రక్షాళన చేయడం అంటే ఏంటంటే మూసీ నది ప్రవహిస్తున్నటువంటి వందల కిలోమీటర్ల దూరము చుట్టుపక్కల రైతులు పండించేటువంటి పంటల్లో కలుషితమైనటువంటి పదార్థాలు చేరడం వల్ల ప్రజారోగ్యానికి పూర్తిగా గండి పడుతుంది. కాబట్టి ఏది నూరు ఇలా రేవంత్ రెడ్డి ఏదో టైం పాస్కో లేదంటే దేనికో తీసుకోవట్లేదు. మూసీ ప్రక్షాళనల మెయిన్ ఉద్దేశం మూసీ నీళ్లు పారుతున్నటువంటి ప్రాంతం మొత్తం కలుషితంగా మారుతుంది. వాసన ఒకటే కాదు, అవి భూమి భూగర్భ జలాలు ఎనకడం వల్ల, ఆ నీళ్లు బోర్లేసి పంటలు పండియడం వల్ల, లేకుంటే సరే భవిష్యత్తు ఒకవేళ రేవంత్ రెడ్డి చేయకపోతే హైదరాబాద్ నగరం ఒక కంపు నగరంగా మారేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ కంపును తొలగించి ఇంపును తీసుకొచ్చి ప్రజారోగ్యాన్ని కాపాడడం కోసం మాత్రమే ఇక్కడ చేస్తారు. మూసీ నది పునర్జీవనం అనేది ఈ ప్రజల యొక్క బతుకును మార్చడమే తప్ప ఇంకోటి కాదు. చెయ్యాలి. మూసీ నది ప్రక్షాళన చేయకపోతే పక్కా హైదరాబాదు ఒక డ్యామేజింగ్ సిటీగా మిగిలిపోతుంది అంతే, అందులో డౌటే లేదు. ఖచ్చితంగా ప్రజలు దీనికి సహకరిస్తారు. ఇలా 2 కోట్ల ప్రజలు ప్రపంచ దేశాల్లో ఇలా మొన్న ఏది మన ప్రపంచ విశ్వసుందరి పోటీలు జరిగింది. అయితే అయితే అక్కడ మొత్తం ప్రపంచం యొక్క కన్ను హైదరాబాద్ మీద పడ్డది. అక్కడ చాలా హిస్టారికల్ ప్లేస్లు ఉన్నాయి. ఇక్కడ గోల్కొండ కానీ, చార్మినార్ కానీ, చుట్టుముట్టు పిల్లలమర్రి, మహబూబ్ నగర్, లేదంటే రామప్ప గుడి, యాదగిరి టెంపుల్, టోటల్ ఇవన్నీ ఒక సెక్రటరియట్ చూసిన తర్వాత ఒక అద్భుతంగా అనిపించింది. కాబట్టి ఇక్కడ ఈ ప్రాంతం లోపల టూరిస్టులు వచ్చే అవకాశం ఉంది. ఆ టూరిస్టులను పెంపొందించడంలో భాగంగానే రేవంత్ రెడ్డి చాలా ప్రపంచం దృష్టి ఆకట్టుకోవడానికి, హైదరాబాద్కు ఇన్కమ్ పెంచడానికి ప్రయత్నం చేసిన రేవంత్ రెడ్డి ఇన్కమ్ ఒకటే కాదు, చుట్టుముట్టు సుందరీకరణ ఒకటే కాదు, ప్రజారోగ్యం కూడా ఈ మూసి పునర్జీవనంలో భాగంగానే ఆధారపడింది. అందులో హైదరాబాద్ ఒక స్పష్టమైన, ఒక స్వచ్ఛమైన, ఒక ఆరోగ్యకరమైనటువంటి నగరంగా మారేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు పూర్తి మద్దతు. ఇలా ప్రతిపక్షాలను ప్రజలే తరిమి కొడతారు తప్ప ఇంకోటి కాదు. రేవంత్ రెడ్డి టైంపాస్కు ఎవడైనా అవినీతి చేస్తారంటే ఎవడు చేసినా కథమవుతాడు ఈ భూమి మీద. ప్రజల కోసం చేయాలన్నటువంటి తపన ఉన్నటువంటి నాకు తెలిసి ముఖ్యమంత్రుల్లో young and dynamic leader Revanth Reddy గారు ఖచ్చితంగా పెద్ద ఎత్తున సక్సెస్ అవుతాడు. ఈ మూసీ నది ప్రక్షాళన తర్వాత ప్రపంచ పటాల్లో హైదరాబాద్ నగరం ఉంటుంది, అందులో డౌట్ లేదు.
సో అయితే ఇది అంటే లాస్ట్కి మన కంక్లూజన్ చెప్పడానికి ఏముందంటే, మూసీ నది ప్రక్షాళన వల్ల లేదా హైడ్రా వల్ల తెలంగాణ రాష్ట్రానికి కానీ హైదరాబాద్ కానీ మంచి పేరు వచ్చే అవకాశాలే ఉన్నాయి కానీ చెడ్డ పేరు వచ్చే అవకాశాలు లేదని మనకు అర్థమవుతుంది. Thank you.
Thank you so much.